మీరు నేను ఓ కథలోకి స్వాగతం. బ్రహ్మ సత్యం జగం మిథ్య, బ్రహ్మ మాత్రమే సత్యమైనది, ఈ జగమంతా మిథ్య అని చెప్పే కథ ఇది. ఒకరోజు నారదుడు కృష్ణుడు అలా వెళ్తూ ఉన్నారు. నారదుడు అడిగాడు, నాకు ఓసారి మాయాలోకం చూడాలనుంది అని. కృష్ణుడు నవ్వుతూ ఒక గ్రామానికి తీసుకెళ్ళాడు. నడుస్తూ ఉంటే కృష్ణుడు అన్నాడు, నాకు కాస్త దాహంగా ఉంది, కాస్త నీళ్లు తెచ్చిపెట్టు అన్నాడు. నారదుడు సరే అని వెళ్ళాడు. ఒకరింటికి వెళ్ళి తలుపు తట్టాడు. ఒక చక్కని అందమైన అమ్మాయి వచ్చింది. ఆమెతో మాటల్లో పడి కృష్ణుని మర్చిపోయాడు. ఆ రోజంతా అలాగే గడిచిపోయింది. నారదుడు తిరిగి మరోసారి మరో రోజు అదే ఇంటికి వచ్చాడు. క్రమంగా రోజు వాళ్ళ ఇంటికి వస్తున్నాడు. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ కలిగింది. ఆ అమ్మాయి వాళ్ళ నాన్నతో మాట్లాడి పెళ్లి కూడా చేసేసుకున్నాడు నారదుడు. చూస్తుండగానే ముగ్గురు పిల్లలు కూడా కలిగారు. ఇలా ఓ పన్నెండేళ్ల సంవత్సరాల పాటు కాలం గడిచిపోయింది. అనుకోకుండా వాళ్ళ అత్త మామ ఇద్దరూ చనిపోయారు. కాబట్టి ఆ ఆస్తి అంతా నారదుడికి వచ్చేసింది. ఇప్పుడు పశువులు, భూమి, ముగ్గురు పిల్లలు, చక్కని భార్య, విలాసవంతమైన జీవితం గడుపుతున్నాడు నారదుడు. అనుకోకుండా ఓసారి ఆ ఊర్లో ఉన్న నదికి ఓ పెద్ద ప్రవాహం వచ్చింది, వరద. ఆ వరద క్రమంగా ఊర్లోకి రావడం వల్ల అందరూ వెళ్ళిపోతున్నారు. నారదుడు కూడా వెంటనే ఇద్దరు పిల్లల్ని భుజాల మీద వేసుకుని, ఒక పిల్లవాడిని చేతిలో పట్టుకొని, భార్యను మరో చేతిలో పట్టుకొని ఆ నీళ్ళలో నడుస్తున్నాడు. అకస్మాత్తుగా వరద మరింత పెరిగింది. ఆ పెరిగిన వరదకి చేతిలో ఉన్న పిల్లవాడు మరియు భార్య ఇద్దరు ఆ వరదలో కొట్టుకుపోయారు. వాళ్ళని కాపాడదాం అనుకున్న తొందరలో భుజాల మీద ఉన్నటువంటి ఇద్దరు పిల్లలు కూడా నీళ్ళలో పడి కొట్టుకుపోయారు. అదే ప్రవాహంలో నారదుడు కూడా కొట్టుకుపోయాడు. ఒక గట్టున పడి కోపంతో ఆవేశంతో అరుస్తూ ఉన్నాడు. ఇంతలో వెనుక నుంచి ఓ చేయి వచ్చి అతని భుజాన్ని తట్టింది. నారదుడు అదేం పట్టించుకోవట్లేదు. నారద, ఇక్కడేం చేస్తున్నావు? నీళ్ళడిగి అరగంట అయ్యింది కదా అంది ఆ గొంతు. ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా కృష్ణుడు నవ్వుతూ, అరగంటే అయ్యిందా అన్నాడు నారదుడు. పన్నెండేళ్ల ఇతని సంసార జీవితాన్ని అరగంటలో చూయించాడు కృష్ణుడు. ఇదే మాయలోకం అన్నాడు కృష్ణుడు నవ్వుతూ. మనకు కూడా ఇలాంటి వైరాగ్యాలు కలుగుతూ ఉంటాయి. గుడికి వెళ్ళినప్పుడు ఒక వైరాగ్యం, శ్మశానానికి వెళ్ళినప్పుడు మరో వైరాగ్యం. కానీ ఇవి కాసింతసేపే ఉంటాయి. మన ఆస్తుల ద్వారా కానీ మన పుత్రుల ద్వారా కానీ మనకు అసలైన అమృతత్వం దొరకదు. ఈ లోకంలో మనం చూసేదైనా తాకేదైనా ఏదైనా అశాశ్వతమైనవే. శాశ్వతమైనవి ఒకటే, అదే బ్రహ్మం. భగవంతుడు మాత్రమే ఎప్పటికీ సత్యం. అతని గురించినటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవడమే మన ముందున్నటువంటి ఓ చిన్న బాధ్యత. మనకున్న సమయంలో భగవంతుణ్ణి మరింత ఎక్కువగా పూజిద్దాం, ఆయన గురించి మరింత ఎక్కువగా తెలుసుకుందాం. ఇదండి ఈరోజు కథనం. నచ్చితే మీకు తెలిసిందే.